అంజలిపుటే యాః పద్మరాగాయితాః న్యస్తా రాఘవమస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయితాః. తలంబ్రాలు ఎలా ఉన్నాయంటే సీతమ్మవారి యొక్క చేతిలో, జానకీదేవి యొక్క చేతిలో జానక్యా కమలా మలాంజలిపుటే యాః పద్మరాగాయితాః, పద్మరాగాల్లాగా ఉన్నాయంట. రాఘవుడి యొక్క శిరస్సు మీద నుండి జాలువారుతూ ఉండగా న్యస్తా రాఘవ మస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితాః యాకుందేందు తుషారహార ధవల అని చెప్తాం కదా, అలా తెల్లగా మల్లె మొగ్గల్లాగా కనబడుతున్నాయంట. స్వామివారి మీద నుండి జాలువారగానే సస్తా శ్యామలకాయ కాంతి కలిత యా ఇంద్రనీలాయితా, ఇంద్రనీలమనుల్లాగా దర్శిస్తున్నాయి. ముక్తా, అలాంటి ముత్యాలన్నీ కూడా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికా. ఈ bhakthi tv koti deepotsavam లో జరుగుతున్నటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి భక్త మహాశయులకు, ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి వారికి, పరోక్షంగా మాధ్యమాల ద్వారా లక్షలాది మంది దర్శిస్తున్నటువంటి వారందరికీ కూడా వివాహం కావాల్సినటువంటి వారికి సువధు వరుడికి, వధువుకి సువర ప్రాప్తి అని, సత్సంతాన ప్రాప్తి అని, ధర్మ ప్రజా సంపత్తి కలగాలని మేము కూడా ప్రార్థిస్తూ రామభద్రస్వామి వారిని bhakthi tv యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ ఆ రామభద్రస్వామి వారి యొక్క దివ్యానుగ్రహం కలగాలని జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం యువం వస్త్రాణి వే వసావదాధే యువో రచ్చిద్రావందవో హసర్గాః.
శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవంలో కళ్యాణ వస్త్ర సమర్పణ జరుగుతోంది. భక్తులందరి తరపున మరియు భక్తజన కోటి తరపున స్వామివారికి అమ్మవారికి కళ్యాణ వస్త్రముల సమర్పణ జరుగుతోంది. శ్రీమాన్ మన యొక్క తెలంగాణ డీజీపీ శశిధర్ గారి దంపతుల అమృత హస్తాలతో భక్తజన కోటి తరపున మా ఆత్మీయ చైర్మన్ గారు నరేంద్ర చౌదరి గారి దంపతులు మరియు భక్తజనులందరి తరపున రామచంద్రమూర్తికి పట్టు వస్త్ర సమర్పణ జరిగింది. రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసుకోండి. గోవిందా గోవిందా.
తన్మే మే తత్తన్మే జుషత్వ జుషత్వ మే తత్తన్మే మే జుషత్వ జుషత్వ మే మే జుషత్వ శిపివిష్ట శిపివిష్ట జుషత్వ మే మే జుషత్వ శిపివిష్ట జుషత్వ శిపివిష్ట శిపివిష్ట జుషత్వ జుషత్వ శిపివిష్ట హవ్యగం హవ్యగం శిపివిష్ట జుషత్వ జుషత్వ శిపివిష్ట హవ్యం
జుషత్వ శిపివిష్ట హవ్యగం హవ్యగం శిపివిష్ట శిపివిష్ట హవ్యం
శిపివిష్టేతి శిపివిష్ట వర్ధంతు త్వా త్వా వర్ధంతు వర్ధంతు త్వా సుష్టుతయः సుష్టుతయస్త్వా వర్ధంతు వర్ధంతు త్వా సుష్టుతయः.
హవ్యమితి హవ్యం స్వాదుష్టుదయः సుష్టుదయస్మాత్వాదుష్టుదయో గిరో గిరः సుష్టుదయస్మాత్వాదుష్టుదయో గిరः.
సుష్టుతయో గిరో గిరः సుష్టుతయः సుష్టుతయో గిరో మే మే గిరः సుష్టుతయः సుష్టుతయో గిరో మే.
సుష్టుదయ ఇతి సుస్తుదయः.
గిరో మే మే గిరో గిరో మే యూయం యూయం మే గిరో గిరో మే యూయం.
మే యూయం యూయం మే మే యూయం పాద పాద యూయం మే మే యూయం పాద.
యూయం పాద పాద యూయం యూయం పాద స్వస్తిభిः స్వస్తిభిः పాద యూయం యూయం పాద స్వస్తిభిः.
పాద స్వస్తిభిः స్వస్తిభిः పాద పాద స్వస్తిభిः సదా సదా స్వస్తిభిः పాద పాద స్వస్తిభిः సదా.
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామనమూర్తయే ఓం సాన్మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
రాజా రామచంద్ర భగవాన్ की జై. బోలో రామభద్ర స్వామి की. అందరూ రెండు చేతులు జోడించి
అందరూ కూడా హారతి కళ్ళకద్దుకోండి. రామచంద్ర భగవానికి.
రామ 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 పాహి మాం రామ.